పద్ధతి కాదు. ఒక లైట్ మాకు చేంజ్ చేయాలి, అంటే వేరే విషయం కాదు.
ఇప్పుడు అదే ఇప్పుడు మనకంటే ఇగో, మంజ మామ, ఇప్పుడు మనకంటూ మన మీద, ఇగో, ఇప్పుడు ఇగో, మన మీద ఒక సార్ ఉన్నారు. మనం ఏదైనా ఉంటే సార్ని తీసేసి మనం పోకూడదు.
తప్పు, తప్పు.
ఎందుకంటే ఇగో, సార్, ఇగో.
అది ప్రాబ్లమ్స్
ఇప్పుడు షరతు 7 గుంటల భూమి, 5 గుంటల భూమి మొత్తం రిజిస్ట్రేషన్ బానోతు రమేష్ నాయక్ సన్ ఆఫ్ రాములు పేరు మీద ఉంది. మరి దీనికి ఓర్ స్పందన కాయ్ छ तमार?
సింపుల్గా మాట్లాడదాం, తీర్మానం పెడదాం.
సింపుల్ కొని, సింపుల్ కొని. కొంచెం ఆగురా, కొంచెం ఆగురా, నువ్వు కొంచెం ఆగు. ఇగో సార్, ఇప్పుడు సార్కి ఒక 2 రోజులు టైం ఇద్దాం.
సార్కి టైం
సార్ కూడా మొత్తం అన్ని ఫైనల్ చేసుకుంటాడు. చేసుకొని ఆయనకంటూ కూడా ఒక వెసులుబాటు ఉండాలి కదా, అందుకని ఆయన చూసుకుంటాడు. రేపు ఎల్లుండి వరకు సార్ మాకు ఇది ఏమైనా ఉంటే, మేము ఇప్పుడు మీకు అప్లికేషన్ ఇయ్యం, మీకు ఏమి ఇయ్యం, గ్రామ ప్రజలుగా మీకు వచ్చి మేము మొరబెట్టుకుంటున్నాం. అయ్యా, మీకు మొరబెట్టుకుంటున్నాం. నువ్వు నీ ఇష్టమైతేనేమో చేయి, లేదు అంటే నా వల్ల కావట్లేదు అని చెప్పేసి అంటే మేము అదే కవితక్క దగ్గరికి పోతాం. అమ్మ,
పోతే పోతాం, లేదా వదిలేస్తాం. మన పని మనం చూసుకుంటాం
తర్వాత. తర్వాత మేము అయితే పోతాం. ఏమమ్మా, మరి మాకు కూడా ఒక రెండు ఇయ్యి, ఇంటింటికి ఒక్కొక్కటి ఇస్తున్నావు అంట కానీ మాకు కూడా ఒక రెండు ఇయ్యి అని చెప్పి మేము కూడా అడుక్కోస్తాం.
లైట్లు పోనీ, లైట్లు గ్రామ పంచాయతీ ఇప్పుడు.
గ్రామ పంచాయతీ కూడా అది చెప్పినాం కదా.
రేపటి నుండి
ఈ నెల వరకు ఇక్కడ ఉండడం అవసరమా?
లైట్లు కాయ జర, లైట్లు చూడండి రా. గ్రామ పంచాయతీ EAO plus.
आज काई ग्राम सभा घालांगन के तम डब्बू चाटी करा के ना, हम तुम्हारा तार पुण्य सो मेरे देखो,
సరే సార్.
ఏనుగులాగా
हाँ, అనుకోని సార్, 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 हम येताणीन మినిమమ్ 2 డేస్, 3 డేస్ ఏతి తోన్ ఆల్రెడీ हमारे अत्ता जरिगिన విషయమేర్ పట్ల ఆల్రెడీ తోన్ ఇంటిమేషన్ దినే, MRO కూడా ఇంటిమేషన్ దినే. MRO స్పందన కాయ్ छ, तार స్పందన కాయ్ छ, कतो मन एकदम లైవ్.
సొంతంగా
మేము మీకు అప్రోచ్ అయినప్పుడు పై అధికారికి మీరు అప్రోచ్ అయ్యారా, తెలియజేశారా, తెలియచేయకుండా మీరు ఉత్తగానే ఈడ సమాధానం చెప్పండి ఫస్ట్. దీని సమాధానం ఏదో.
ఇక్కడ జరిగిన విషయాలు మొత్తం MRO sir వివరించడం జరిగింది first of all. కాకపోతే స్టార్టింగ్లో వస్తామని చెప్పారు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల వేరే మీటింగ్ ఉండి కేటాయించలేకపోయాడు. ఒక 2 రోజుల్లో వీలు చూసుకొని మరి మా గ్రామ సభ పెట్టి కన్ఫర్మ్ చేద్దామని.
సరే, చేయండి సార్.
ఏది, బరాబర్ రేపేనా ఎల్లుండా?
అట్లా చేయండి.
సార్ ఇన్ఫార్మ్ చేసేది బట్టి చెప్తాను.
ఇప్పుడు సారు రేపు నెలకు అంటాడు సారు, అప్పటి వరకు మేము అట్నే ఉండాలా?
ఉండదు కానీ.
ఇప్పుడు మీ స్పందన అట్నే ఉంది. ఇప్పుడు మేము చెప్పబట్టి 3 రోజులు అవుతుంది సార్. మేము చెప్పబట్టి 3 రోజులు అవుతుంది, మీకు స్పందనే లేదు. మేము రాగానే మీరేం చెప్పారు? MP కోటా నుండి వాళ్ళు తెచ్చుకున్నారు అబ్బా, జీపీకి సంబంధం లేదని మీరే చెప్పారు. జీపీకి సంబంధం లేనప్పుడు జీపీ పేరు ఎందుకు మెన్షన్ చేసినారు అంటున్నా.
రంజిత్, రంజిత్, ఇప్పుడు ఏంటంటే సార్ కూడా ఒక టైం కావాలి చిన్న. ఇప్పుడు ఎవరైనా కూడా, ఇప్పుడు కలెక్టర్ కానీ, ముఖ్యమంత్రి కానీ, ఎవరైనా కానీ.
నేను టైం ఇచ్చే